అందరికీ నమస్కారము. ఎగ్గు లేకుండా కేక్ ఎలా చేయాలో చూసేద్దాము. ఎన్నో రకాలు చేసుకోవచ్చు, చాలా రకాలు చేసుకోవచ్చు. ఇలా షుగర్ తక్కువ వాడే వాళ్ళు కూడా ఇలాంటివి ఎక్కువగా చేసుకొని తినేలాగుంటాయి, అందరు అందరు తినేలాగుంటుంది. ఇలా సగం కప్పు అయితే బొంబాయి రవ్వ తీసుకున్నాము, ఒక కప్పు షుగర్ తీసుకున్నాము. పాలు పోసి ఈ లూజ్గా కలుపుకోవాలి. మొత్తం పాలతోటే కలిపేసుకోవాలి, ఇంకేం వేయకూడదు ఇందులో. ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇది రెండు కప్పుల గోధుమ పిండి, రెండు స్పూన్ల నెయ్యి, సగం కప్పు బొంబాయి రవ్వ, మనకు ఒక కప్పు షుగరు. ఇలా కొన్ని కొన్ని పాలు పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి పాలు ఎక్కువ పోయకూడదు, ఉండలు లేకుండా మంచిగా స్పూన్ తోటి మంచిగా కలిపేసుకోవాలి. అంత మంచిగా లూజ్గా కలుపుకోవాలి, బాగా గట్టిగా కలపకూడదు. ఇంకా ఇందులో సగం కప్పు పాలపొడి వేసుకోవాలి. పాలపొడి వేసుకుంటే చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పాలపొడి ఏ కం ఏదైనా వాడచ్చు. పాలపొడి సగం కప్పు వేసుకోవాలి. పాలపొడి వంట సోడా వేసుకోవాలి సగం స్పూను. బేకింగ్ సోడా ఉంటే బేకింగ్ సోడా కూడా వేసుకోవచ్చు. ఇంకా అది వేసుకోవచ్చు, ఇది వేసుకోవచ్చు, రెండు కలిపి కూడా సగం సగం వేసుకోవచ్చు. మేము సోడా చాలా తక్కువ వాడతాం కాబట్టి సగం స్పూన్ సోడా వేసేసాము. ఇంకా డ్రై ఫ్రూట్స్ అంటే మన ఇష్టము. ఇంకా ఇలా ఫ్రూట్ వేసేసాము. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, ఇంకెక్కువ కూడా వేసుకోవచ్చు, అన్ని రకాలు కూడా ఒకేసారి వేసుకోవచ్చు. ఇలా చిన్న కప్ కేక్ లాగా ఉంటుందని ఇలా చిన్న చిన్న కటోర్లు, ఏ కటోర్లు ఉన్నా గ్లాసులు ఉన్నా కానీ వాటికి నెయ్యి రాసేసి స్పూన్ తోటి ఇది వేసి మనం ఒక గిన్నె పెట్టేసేయాలి పొయ్యి మీద. బాగా వేడిగా ఇచ్చేసి దాంట్లో ఒక స్టాండ్ వేసేసి ఒక ప్లేట్లో ఇవి సెట్ చేసేసుకొని అందులో పెట్టేసి మూత పెడితే ఒక ఇరవై నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఇంకా ఇది సగమే పోసుకోవాలి, ఎందుకంటే ఉబ్బి పై వరకు వస్తుంది. ఎప్పుడైనా రెండ పోయకూడదు, పిండి వేస్ట్గా కింద పడిపోతుంది. చూసుకుంటూ చేసుకోవాలి. ఎండాకాలంలో వేడి ఎక్కువ ఉంటుంది కాబట్టి స్టవ్ ఇరవై నిమిషాలు అని చెప్పారు కదా అని అలానే చూసుకుంటూ ఉండకూడదు, మధ్యలో చూసుకోవాలి. చలికాలం ఇట్లా ఏది ఉంటే ముప్పై ఐదు నిమిషాలు ముప్పై నిమిషాలు పడుతుంది. సిమ్లో పెట్టుకోవాలి స్టవ్, ఎక్కువ పెట్టకూడదు. ఇలా కప్ కేకులు కాకుండా ఇలా పెద్ద దాంట్లో కూడా పోసి చేసుకోవచ్చు. ఇలా మనం ఎప్పటికీ చపాతీ ఒకే రకం తిన తినాలా అని పిల్లలు బోరు కొట్టకుండా ఇలా చాలా వెరైటీస్గా అన్ని రకాలు చేసి పెట్టుకోవచ్చు. గోధుమ పిండితోటి, మైదా పిండితోటి కాకుండా ఇలా గోధుమ పిండితోటి కూడా మనం పట్టించిన గోధుమ పిండితోటి కూడా చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది. ఇంకా ఇలా పెద్ద దాంట్లో కూడా వేసి పెట్టేసాము. ఇరవై ఐదు నిమిషాలు టైం పడుతుంది. మనము అయినాక ఎంబటే స్టవ్ మీదకి వెళ్ళి తీసి కింద పెట్టేసుకోవాలి. అలానే స్టవ్ మీద ఉంటే వేడికి కింద నల్లగా అయిపోతుంది. ఎప్పుడైనా మనం స్టవ్ ఆఫ్ చేయగానే కింద పెడితే ఆ గిన్నె వేడికే మంచి ఎరుపు కాలిపోతుంది. ఇలా నల్లబడకుండా కింద కూడా మంచి రెడ్ కలర్ వస్తుంది అన్నట్టు. ఇలా మూత పెట్టేసుకొని పైన బరువు పెట్టుకోవాలి. ఇరవై ఐదు నిమిషాల తర్వాత చూసుకోవాలి, కాలిపోతుంది, రెడీ అయిపోతుంది ఇరవై ఐదు నిమిషాలకు. ఎప్పుడైనా మనము పిండి వేసే ముందు గిన్నెకు కొంచెము నెయ్యి రాసి కొంచెం పిండి చల్లేసి దులిపేసి అందులో ఈ పిండి రెడీ చేసిన పిండిని పోసేసుకోవాలి. కేక్ కోసం రెడీ చేసుకున్నది ఎప్పుడు కూడా నెయ్యి రాయకుండా పోయకూడదు, నెయ్యి రాసి పోయాలి. మంచిగా ఉబ్బిపోయింది మనకు కేక్ అయితే రెడీ అయిపోయింది. గిట్లా కొంచెం కూడా గిన్నె కంటుకోకుండా మంచిగా గుల్లగా వచ్చేస్తుంది కేకు, గుల్లగా రెడీ అయిపోతుంది మనకు. ఇంకా పిల్లలు అయితే ఎంతో ఇష్టంగా తింటారు. చపాతీకి బదులు మనకు టైం కూడా ఎక్కువ పట్టదు, ఎక్కువ ఖర్చు అయిన వస్తువులు ఏముండవు, అన్నీ ఇంట్లో ఉండేటివి. ఇవన్నీ మనకు ఎప్పటికీ రెడీగా మనం అప్పటికప్పుడు ఇది తేవాలి అది తేవాలి అనే ఇబ్బంది ఏముండదు. కలపడం కూడా చాలా ఈజీ.